శివపార్వతుల కళ్యాణము చూతమురారండి. శ్రీ శివపార్వతుల కళ్యాణము చూతమురారండి. చూచిన కొలది చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూసిన కొలది చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తజనులకు ముక్తి ప్రథమట ప్రమదగణములు చూడవత్తురట కళ్యాణము చూతమురారండి. శ్రీ శివపార్వతుల కళ్యాణము చూతమురారండి. ఆదియు అంతము అన్నియు తానై అభిషేకముతో ఆనందించి, ఆదియు అంతము అన్నియు తానై అభిషేకముతో ఆనందించి శ్రీశైలంలో కొలువు తీరిన మల్లికార్జుని కళ్యాణము చూతమురారండి. శ్రీ శివపార్వతుల కళ్యాణము చూతమురారండి. హిమవంతునికి ప్రియపుత్రికయై ముగ్గురమ్మలకు మూలము తానై, హిమవంతునికి ప్రియపుత్రికై ముగ్గురమ్మలకు మూలము తానై పసుపు కుంకుమ వసగే తల్లి జగన్మాత భ్రమరాంబాదేవి కళ్యాణము చూతమురారండి. శ్రీ శివపార్వతుల కళ్యాణము చూతమురారండి. నుదుటను విభూది రేఖలు దిద్ది మెడలో నాగాభరణము వేసి, నుదుటను విభూది రేఖలు దిద్ది మెడలో నాగాభరణము వేసి పార్వతికి సగభాగం ఇచ్చి పెళ్ళి కొడుకై వెలసిన శివుని కళ్యాణము చూతమురారండి. శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. నుదుటను కళ్యాణ తిలకము దిద్ది కరములు నిండుగా గాజులు తొడిగి, నుదుటను కళ్యాణ తిలకము దిద్ది కరములు నిండుగా గాజులు తొడిగి కంఠహారములు సింగారించి పెళ్లి కూతురై వెలసిన గౌరీ కళ్యాణము చూతమురారండి. శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. పార్వతి దోసిట పచ్చల ప్రోవై పరమేశుని దోసిట రతనాల రాసై, పార్వతి దోసిట పచ్చల ప్రోవై పరమేశుని దోసిట రతనాల రాసై మణిమాణిక్యాల తలంబ్రాలుగా శిరమున మెరిసిన శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి.
శ్రీ శివపార్వతుల కళ్యాణము చూతమురారండి. శివపార్వతుల కళ్యాణము చూతమురారండి. శ్రీ శివపార్వతుల కళ్యాణము చూతమురారండి.